Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్ని మాత్రమే కాంటాక్ట్ చేయండి. కానీ 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసినా కూడా వాళ్ళు లిఫ్ట్ చేయరు అండి. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఈ రోజు మనం చూడబోతున్న సారీస్ వచ్చేసి నారాయణపేట సారీస్ అనమాట. నారాయణపేటలో మనకి మెర్సిడైజ్డ్ కాటన్ అని చెప్పి మనకి రకరకాలుగా వచ్చింది. ఆ మెర్సిడైజ్డ్ కాటన్లోనే క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఈ సారీ వచ్చేసి నేను ఫస్ట్ టైం తీసుకున్నటువంటి సారీ అనమాట. అంటే లాస్ట్ టైం చాలా కొన్ని వందల్లో మనం గ్రీన్ కలర్ సారీ అనేది సేల్ చేసాం, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ గ్రీన్ కలర్లో 799 వచ్చింది, 550 రూపీస్లో కూడా వచ్చింది, 899 వచ్చింది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లో వచ్చాయి. కానీ క్లాత్ చేంజ్ ఉంటుంది. నేను తీసుకున్న శారీకి బ్లౌజ్ ఇదే వచ్చిందండి. సేమ్ గ్రీన్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజే వచ్చింది. ఆ శారీ కాస్ట్ వచ్చేసి 1350 అనమాట. కానీ ఇప్పుడు మనకున్న క్వాలిటీ మళ్ళీ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నటువంటి శారీ అనమాట. నేను మళ్ళీ అదే చెప్తున్నాను, దీంట్లో రకరకాలు ఉన్నాయండి. 850లో ఉన్నాయి, 750లో ఉన్నాయి, 699లో ఉన్నాయి, 550 రూపీస్లో కూడా మనకి దీంట్లో క్వాలిటీస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది 899 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నటువంటి శారీ నేను మీకు చూపిస్తున్నాను. బచ్చల పండు రంగు అంటారు కదా అండి, ఆ కలర్లో వచ్చినటువంటి శారీ అనమాట. నేను కట్టుకున్న శారీ ఒకసారి మీరు ఫుల్గా చూడండి కుచ్చులతో సహా. నేను వేరే శారీ మీకు మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, కుచ్చిళ్లలో అంతా కూడా మీకు నారాయణపేట బోర్డర్ ఏదైతే ఉందో బిగ్ బోర్డర్, అదే బోర్డర్ మనకి ఇచ్చారు. నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. నేను వేరే శారీ కూడా చూపిస్తాను. దీంట్లో పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా కలర్స్లో పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట ఈ స్టైల్లో. ఓకే, చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి. క్వాలిటీస్ అయితే దీంట్లో మనకి ఫ్యాబ్రిక్ చేంజెస్ అయితే ఉన్నాయి. ఈ శారీకి నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ కలర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లోనే బ్లౌజ్ వచ్చింది. ఓకే, నేను తీసుకున్న శారీ కూడా గ్రీన్ కలర్ వచ్చిందండి, బాటిల్ గ్రీన్ కలర్. ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకునింది ఏంటంటే బచ్చల పండు రంగు కలర్ అనొచ్చు, చంద్రకాంత పింక్ కలర్ అనొచ్చు, ఏ కలర్ అయినా మనకి కొంచెం పింకిష్ కలర్స్లో వచ్చినటువంటి శారీ అనమాట. 2-3 రకాల శాంపిల్స్తో మనకి చెప్తూ ఉంటారు కదా, బచ్చల పండు రంగు అనేసి, చంద్రకాంత పింక్ అనేసి, అట్లా మజంతా పింక్ అంటారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తూ ఉంటారు. కలర్ మాత్రం మనకి సేమ్ యాస్టీస్గా మీకు కెమెరాలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాస్టీస్గా అదే కలర్ ఉంటుంది. దీంట్లోనే మనకి మరూన్ రెడ్ కలర్లో కూడా ఒక శారీ వచ్చిందండి. అది కూడా నేను కట్టుకుని మీకు ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. తక్కువ రేట్లోనే మనకి ఎంత మంచి గ్రాండ్ లుక్ అనేది కనిపించాలి అంటే మాత్రం ఇలాంటి శారీ తీసుకుంటే మాత్రం సరిపోతుంది. ఇవే మనకి లంగావోణి లాగా కూడా ఈ మధ్య డిజైన్ చేస్తున్నారు. స్కర్ట్ పార్ట్ అండ్ బ్లౌజ్ మాత్రం సేమ్ ఇదే ఉంటుంది. ఓనీ మాత్రం మనకి నెట్టెడ్ కానీ జార్జెట్ కానీ విత్ కట్ వర్క్ లేస్తో ఉన్నటువంటి ఓణి అనేది ఇస్తున్నారు మీకు బయట. మీరు అలా కూడా ఈ శారీస్ని సెట్ చేసుకోవచ్చు. ఓకే, దీని పరంగా మళ్ళీ రేటు తక్కువ కదా అని క్వాలిటీ తేడా ఉంటుంది అనుకుంటారేమో, క్వాలిటీ ఇంత కొంచెం మాత్రమే తేడా ఉంటుందండి, మరీ ఘోరాతి ఘోరమైన తేడా అయితే రాదు. 550 రేంజ్కి 1350 రేంజ్ కంటే చాలా వేరియేషన్ ఉంది కాబట్టి మీకు ఆ వేరియేషన్ చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది మనకి 899లో ఉంది కాబట్టి పర్వాలేదు, మంచిగానే ఉంటుంది అనమాట. శారీ లుక్ పరంగా చూస్తే మన దగ్గర ఉన్నవి ప్రజెంట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ ఒక కలర్ మీకు కట్టుకుని చూపిస్తున్నాను, ఇంకొక కలర్ ఇప్పుడు చూపిస్తాను. దీంట్లో ఇంకొక కలరు అన్నాను కదా అండి, అది వచ్చేసి మనకి మరూన్ రెడ్ కలర్ వచ్చిందనమాట. అంటే రెడ్ కలర్లో కొంచెం బ్లాక్ కలర్ కూడా మిక్స్ ఉంటుంది. సేమ్ యాజ్ it is design, ఏ మాత్రం చేంజ్ లేదు. ఇక్కడ ఎడ్జ్ లో కొంచెం చిన్నగా మనకి గ్రీన్ కలర్ తో గోట్ వర్క్ లాగా ఇచ్చారు. చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. చక్కగా మనం స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ మాత్రం ఇంత మంచిగా కనిపిస్తుంది. శారీలో మనకి కింద బోర్డర్ లో చూసినట్లయితే ఆ నారాయణపేట బోర్డర్ అనేది ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తుంది. ఎంత లెంత్ ఉంది, ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేసింది. ఓకే, ఈ శారీలో పళ్ళు కూడా నేను మీకు చూపిస్తున్నాను. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇచ్చారు. క్లాత్ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి ఎంత మంచి క్వాలిటీ ఉంది అనేది మీకు అర్థమవుతుంది. నేను ఇది కూడా బాగుంది అంటే ఈ రేంజ్లో కూడా తీసుకునే వాళ్ళు చాలా మంది అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను ఈ క్వాలిటీ చూసి తీసుకొచ్చాను అనమాట. క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది. దీనికి బ్లౌజ్ కూడా అండి సేమ్ యాజ్ పీస్, ఏదైతే శారీ కలర్ ఉంటుందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేసి అది వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు. అండ్ మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా మీకు, ఆ పార్సిల్ ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది. మరి నారాయణపేట సారీస్లో ఈ రెండు కలర్స్ ఎలా ఉన్నాయనేది మీరు తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ సెక్షన్ ఆన్ చేసే పెట్టాము, ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి కాబట్టి భయం లేదు మాకు ఎవరన్నా బ్యాడ్ కమెంట్ పెడతారు అనే భయం లేదు. ఏదన్నా ఒక 100 కమెంట్స్లో ఒక కమెంట్ వచ్చినా అది మనకి ఎవరో ఆపోజిట్ పర్సన్స్ అయి ఉండాలి. లేదు అంటే మనం ఏవైతే చెప్తున్నామో వాటిని ఫాలో అవ్వకుండా వాళ్ళు వేరేలాగా చేస్తే ఏమైనా డ్యామేజ్ వచ్చినా ఏదన్నా వచ్చినా మనం రెస్పాండ్ అవ్వం కదా, వాళ్ళు ఎవరైనా పెట్టుండాలి. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి పార్సల్స్ మీకు మీ అమౌంట్ అనేది మళ్ళీ కొంచెం ఏమన్నా మిస్ అవుతుందా అనే భయం కూడా లేదు. ఎంతెంత క్వాంటిటీ మనకి పార్సల్స్ వెళ్తున్నాయంటే ఎవ్రీడే మేము పెట్టలేకపోతున్నామండి. మరీ అయ్యే పెట్టుకుంటా కూర్చున్నా కూడా బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఎప్పుడన్నా ఒకరోజు మీకు ఎవరికైనా కొత్తగా చూసే వ్యూవర్స్కి తెలవాలి కాబట్టి మేము పార్సల్స్ ఎన్ని అవుతున్నాయి అనేది పెడతాము. ఓకే, ఎలాంటి భయం లేకుండా చక్కగా మీరు కొనుక్కోవచ్చు. Love you all, thank you. Like చేయడం అసలు మర్చిపోవద్దు.